శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం ఎనభై నాలుగో శ్లోకం గురించి చెప్పుకుందాం. శ్రుతీనాం మూర్ధానో దదతి తవ యౌ శేఖరతయా మమాప్యేతౌ మాత శిరసి దయయా దేహి చరణౌ యయోః పాద్యం పాదః పశుపతి జటాజూటతటినీం యయోర్లాక్షాలక్ష్మీ అరుణహరి చూడామణి రుచిః. ఇందులో దేహి, దేకి ఒత్తు ఉండాలి, ఉత్తి దేహి అని అనకూడదు, దేహి. ఓ తల్లి, ఉపనిషత్తులు ఏ నీ రెండు పాదాలను శిరోభూషణాలుగా ధరిస్తున్నాయో ఆ రెండు పాదాలను దయతో నా శిరస్సుపై కూడా ఉంచు. పరమేశ్వరుని జటాజూటంలో ఉండే గంగ ఆ పాదాలకి కాళ్ళు కడిగి కడిగే జలంగాను, అలాగే శ్రీమన్నారాయణ యొక్క శిరస్సుపై ఎర్రని మణి యొక్క కాంతి లాక్షారస శోభగాను ఉంటుందో అట్టి పాదాలు నాపై కూడా ఉంచు తల్లి అని చెప్పి దీని భావం. ఇందులో శంకర్లు అమ్మవారి యొక్క చరణాలను వర్ణించారనమాట. మనం ఇంతకుముందు కళ్ళ గురించి వర్ణించుకున్నాము, అప్పుడు దృశ్య ద్రాగియస్య అని చెప్పుకున్నాం కదా. అలాగే ఇది పాదాలకన్నమాట. అది ఎంత గొప్ప శ్లోకమో ఇది కూడా అంతే గొప్ప శ్లోకం అన్నమాట. ఇక్కడ నుండి మనకి ఈ శ్లోకం నుంచి ఎనిమిది శ్లోకాలను పాదాల గురించి వర్ణించారు శంకర్లు. ఈ మూక శంకర్లు అయితే వంద శ్లోకాలను వర్ణించారు, పాదారవింద శతకం అని చెప్పి వంద శ్లోకాలు చెప్పారు. ఇందులో ఈ శ్లోకంలో ఏమంటున్నారంటే, శృతీనాం మూర్ధానో దదతి తవయో శేఖరతయ. అమ్మా, నీ దివ్యమైనటువంటి పాదాలు ఎక్కడున్నాయి అంటే శృతీనాం మూర్ధానో, వేదముల యొక్క తలలపై ఉన్నాయి. ఎందుకంటే వాటికి ఇవి శిఖరములు కనుక. శిఖరములు అంటే పైభాగము, పైభాగాన ఉన్నది శిఖరం అంటాం కదా. అంటే అమ్మ పాదాలు ఎక్కడున్నాయి? వేదముల చివర్లో ఉన్నాయట. అంటే వేదాలకు శిరస్సులేంటి? ఉపనిషత్తులు. శిరస్సు అంటే వేదాన్ని ఒక పురుషుల్లాగా భావించామనుకోండి, లేదా ఒక స్త్రీలాగా భావిస్తే కనుక, అంటే ఈ వేదాలు నాలుగు అని స్త్రీమూర్తుల్లాగా భావించినట్లయితే ఈ నాలుగు వేదాలు నాలుగు స్త్రీ రూపాలు ధరించి అవి అమ్మవారి దగ్గరకు వెళ్ళి దండం పెట్టాయట. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళిక అని చెప్పి ఈ లలిత సహస్రనామం అన్నమాట. ఆ వేదకాంతలు వెళ్ళి అమ్మకు దండం పెట్టారు. అలా పెట్టినప్పుడు ఏమైంది? ఆ విశేషం ఏంటంటే వాళ్ళ పాపిట ఉన్న సింధూరం అది అమ్మవారి పాదాలకు అందుకు అంటుకుందిట. లేదు మనం ఇంకోలాగా కూడా భావించవచ్చు దీన్ని. అంటే వీళ్ళు వెళ్ళి అమ్మకి దండం పెట్టినప్పుడు వాళ్ళ తల మీద ఉన్నటువంటి సింధూరం, పాపిట్లో ఉన్న సింధూరం అమ్మ పాదాలకు అంటుకుంది. ఇంకో రకంగా మనం భావించినట్లయితే ఇది కొంచెం ధ్యాన శ్లోకంలాగా ఉంటుందన్నమాట.
అంటే అర్థమయ్యేటట్టు చెప్పగలుగుతున్నాను అనుకుంటున్నాను నేను. అమ్మవారి పాదాల పారాణి వాళ్ళ పాపిట సింధూరం అయింది అని ఇంకో రకంగా కూడా మనం భావించవచ్చు అన్నమాట. అంటే అమ్మవారి చరణాల దగ్గర ఉన్న ఎరుపు వేదముల యొక్క తలలపై ఉన్నటువంటి సింధూరం అని చెప్తున్నారు ఇక్కడ వశిన్యాది వాగ్దేవతలు అన్నమాట. ఏం అదే శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళిక అన్నారు కదా, అదనమాట. అయితే ఇందులోని అంతరార్థం ఏంటంటే వేదముల యొక్క హృదయం ఏంటి, మామూలుగా మనకి వేదం ఏం చెప్తుంది అంటే తత్వ ప్రతిపాదన, తత్వాన్ని ప్రతిపాదిస్తుంది. వేదాలు పుట్టిందే తత్వం కోసం. కానీ వేదాలు మూడు కాండలుగా చెప్పబడుతూ ఉంటాయి. ఏమేంటవి? కర్మకాండ, ఉపాసనాకాండ, జ్ఞానకాండ. వీటిలో జ్ఞానకాండే అన్నిటికన్నా ముఖ్యమైనది. ఈ జ్ఞానం చెప్పిన కాండమే ఉపనిషత్ అన్నమాట. ఇది అసలు ఇది అసలు అందుకే ఇవి శిరస్థానాలుగా ఉన్నాయి. వేదాలకి శిరస్థానాలు ఉపనిషత్తులు. అంటే వేదాలకి శిర శిరస్సులు ఉపనిషత్తులు. మన శరీరంలో శిరస్సు జ్ఞానస్థానం, మిగిలినవి కర్మస్థానం. ఎలా అయితే ఒక వ్యక్తిలో శిరస్సు జ్ఞానస్థానం అవుతుందో అవుతుందో వేదాలలో ఉపనిషత్తు శిరస్థానం అవుతుంది. ఎందుకంటే అది జ్ఞానం కనుక. అంటే మన జ్ఞానం అంతా మెదడు నుంచే వస్తుంది కదా, అందుకని అలాగనమాట. అంటే వేదాంతములందు ప్రతిపాదింపబడిన పరతత్వం అమ్మ అని అర్థం అన్నమాట. ఈ వేదాంతాలు ఏం ఏం ప్రతిపాదించాయి? వేదాంతం యొక్క ఉద్దేశం ఏంటి అంటే పరమాత్మను ప్రతిపాదించాయి, పరమాత్మ జ్ఞానాన్ని ప్రతిపాదన చేశాయని అనమాట. అంటే ఆత్మేతర అంటే ఆత్మకి మించిన ఇతర ఇతరాలన్నిటినీ ఆత్మేతరములను పరిహసించి, అంటే వాటిని వదిలేసేసి పరమాత్మ తత్వాన్ని ప్రతిపాదించాయి. అంటే మనం మిగతావన్నీ వదిలేసి పరమాత్మని చేరుకోమని చెప్పడం అనమాట. అందుకు పరమాత్మ జ్ఞానం కోసం ఉపనిషత్తులే శరణ్యం. ఆ ఉపనిషత్తులు మనకి ప్రధానం కనుక వాటికి వేదాంతాలు అని పేరు అన్నమాట. వేదానికి అంతాలు అంటే ప్రతి వేదానికి మళ్ళీ నాలుగు భాగాలు ఉంటాయి. ఇందాక కాండాలు చెప్పుకున్న ఇవి భాగాలు. అవేంటి? సంహిత, ఆరణ్యకము, బ్రాహ్మణము, ఉపనిషత్తు అని నాలుగు భాగాలు ఉంటాయి. ఇందులో సంహిత ప్రధానమైంది. దాని యొక్క వినియోగ ప్రక్రియలను చెప్పేదే ఆరణ్యకము, బ్రాహ్మణము. అంటే దాన్ని వినియోగించుకుంటే కనుక వచ్చేటటువంటి ఉపయోగాలు, ప్రక్రియలు ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎందుకు చేయాలి, ఇలాంటివన్నీ చెప్తాయి.
దాని తత్వాన్ని చెప్తుంది నాలుగోదైనటువంటి ఉపనిషత్తు. మనకు చివరకు కావాల్సిందేంటి? తత్వజ్ఞానము. అంటే మనం ఎన్ని చదివినా ఎంత చదివినా చిట్ట చివరికి తెలుసుకోవాల్సింది తత్వమే. అక్కడికే చేరాలి, పరతత్వానికి చేరుకోవాలి, పరమాత్మను చేరుకోవాలన్నమాట. అందుకు వేదాంతంలో ఎందు ఏం చెప్పబడిందో అది ప్రతిపాదించడానికే శంకరులు అవతరించారు. అందుకు ఆయన ఉపనిషత్తులకి భాష్యం రచించి మనకు అందించారు. ఉపనిషత్తు సారభూతమైనటువంటి సర్వోపనిషత్సు అంటే గీతామత్ గీతకి భాష్యం కూడా రాశారు ఆయన. బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్ సారము వీటికి కూడా ఆయన భాష్యాలు రచించి మనకు అందించారు. అలాగే ఉపనిషత్తు ప్రతిపాద్యమైనటువంటి బ్రహ్మమును ప్రతిపాదించేదే బ్రహ్మ విద్య. ఆ బ్రహ్మ విద్యా స్వరూపిణే అమ్మ. అది ఇక్కడ మనకు శంకర్లు చెప్తున్నారనమాట. మనం ఆ వేదాంతం చదివి ఆ వేదాలని చదువుకుని అర్థం చేసుకుని ఉపనిషత్తులు చదువుకుని అర్థం చేసుకుని ఎప్పుడు అమ్మని వే ఆత్మతత్వానికి పరమాత్మని తెలుసుకునే అమ్మ దగ్గరికి ఎప్పుడు చేరుకుంటాం? ఇవన్నీ మనం చేయలేమని ఆ అమ్మ యొక్క పాదాలు పట్టుకుంటే ఆ పరతత్వానికి సులువుగా వెళ్ళిపోతామని చెప్పి ఈ విధంగా చెప్తున్నారనమాట. అంటే ఒక ముత్తైదుకి నుదుటన సింధూరం ఎలా శోభనిస్తుందో అలాగ ఉపనిషత్తులకి అమ్మ తత్వమే శోభ. అంటే వేదముల యొక్క తలలపై శిఖరములుగా ప్రకాశిస్తున్నటువంటి నీ దివ్య పాదములని నా తలపై కూడా పెట్టమ్మా అని చెప్తున్నారనమాట. మమాప్యేతౌ మాత శిరసి దయయా దేహి చరణౌ. దేహి అంటే భిక్షాన్ దేహి అంటాం కదా, దేహి అంటే ఇవ్వు అని. ఇక్కడ దేహి దాకి ఒత్తు, ఒత్తు ఇక్కడ అదే మనం తప్పులు లేకుండా చదవాలి అని చెప్పి ఎందుకు చెప్తారు అంటే ఇదే ఒక్క ఒత్తు పొల్లు లేకపోయినా అర్థంలో ఎంత మార్పు వస్తుందో చూడండి. దేహి భవతి భిక్షాన్ దేహి, భిక్షని ఇవ్వు అని చెప్పి అడగడం. ఇక్కడ దేహి దాకి ఒత్తిచ్చారు అంటే ఉంచు అని. ఎంత అర్థం మారి ఇవ్వు ఉంచు ఎంత అర్థం మారిందో చూడండి. అందువల్లనే ఎట్టి పరిస్థితుల్లోనూ దీర్ఘాలు పొల్లులు ఒత్తులు ఇవన్నీ కూడా హ్రస్వాలు ఏది కూడా వదలకుండా చాలా జాగ్రత్తగా చక్కగా తప్పులు లేకుండా చదవాలని చెప్తారు. ఇలా అర్థం మారిపోతుంది. దేహి అంటే ఇవ్వు, దేహి అంటే ఉంచు అని. అమ్మా నీ దివ్యమైన పాదాలు నా తలపై ఉంచమ్మా. ఎలా? నేను అర్హుణ్ణి కాదు, అయినా సరే దయయా దేహి చరణం, దయతో నా తలపై పెట్టమ్మా అని చెప్పి అడుగుతున్నారు. అలా ఒక్కసారి కనుక దయతో ఆ అమ్మ ఒక్కసారి తన పాదాలు మన శిరస్సుపై పెట్టిందా మనకున్నటువంటి అన్ని జన్మ జన్మల పాపాలు పోతాయి, తాపాలు పోతాయి. అంటే జీవుడు ఆ పాదాలలో లీనమైపోవాలి. నీ పాదాలు నా తలపై పెట్టమ్మా అంటే నా తలపై ఉన్న నీ పాదాలు దర్శనం చేయించమ్మా అని అర్థం అన్నమాట.
అంటే ఆ తల్లి తలపై పెట్టమ్మా అంటే కొత్తగా పెట్టాలా? అవి అవి మనం తల మీదే ఉన్నాయి, కానీ అవి ఎక్కడున్నాయి? మనకి సహస్రార చక్రంలో ఉన్నాయన్నమాట ఆ తల్లి పాదాలు. కానీ అది మనం గుర్తించాలి, ఆ దివ్య చరణాలను మనం గుర్తించాలి. అవి పరతత్వాన్ని రూ ప్రతిపాదించేటటువంటి స్వరూపాలు ఆ పాదాలు. మన స మన సహస్రార చక్రంలోనే ఆ తల్లి పాదాలు ఉన్నాయి అని చెప్పి మనం దర్శించాలన్నమాట. మనం చేయలేం కాబట్టి ఆ తల్లినే వేడుకుంటున్నాం, మా సహస్రార చక్రంలో ఉన్న నీ పాదాలను మాకు దర్శనం దర్శింప చెయ్యమ్మా అని చెప్పి అడుగుతున్నాం. దయ్యా దేహి చరణం అంటే నేను చూస్తాను అంటే అహంకారం అవుతుంది, నువ్వు చూపించమ్మా అంటే వేడుకోలు అవుతుంది. అందుకని నా తల మీద పెట్టుకుంటాననే కన్నా నువ్వే నా తల మీద దయతో పెట్టమ్మా అని చెప్పి అడుగుతున్నారనమాట. అంటే శరణాగతి అవుతుంది అలా అడిగితే కనుక. అటువంటి చరణాలు అవి అన్నమాట. ఎటువంటివి అంటే వేదకాంతల తలలపై మాత్రమే ప్రకాశించేవి కావవి. యయోహో పాద్యం పాద పశుపతి జటాజూట తటిని అంటే ఆ పాదాలకు పాద్యం, పాద్యం ఏంటి? శివుని యొక్క తలపై ఉన్నటువంటి గంగమ్మ, గంగమ్మే పాద్యం. అంటే ఎలాగవుతుంది? శివుడు కూడా అమ్మ ముందు తల వంచుతాట. అలా తల వంచినప్పుడు ఆయన తల మీద ఉన్నటువంటి గంగ ఆ అమ్మ పాదాల మీద పడుతుంది. అక్కడ గంగమ్మ పాద్యమైంది. అంటే అమ్మ శివారాధ్య అంటే శివుని చేత కూడా ఆరాధింపబడుతుంది ఆ జగన్మాత. ఆ తల్లి శివుడే కాదు, యయోహర్ లాక్షాలక్ష్మి అరుణహరి చూడామణి రుచి అంటే ఆ పాదాలకి పారాణి ఉంది. అది ఎలా ఉందిట? లాక్షాలక్ష్మి అంటే లత్తుగా పారాణి అన్నమాట, ఎర్రగా ఉంది. అయితే అమ్మ పాదాలకి ఎర్ర రంగు పూస్తున్నట్లుగా ఎర్ర కాంతి పడుతోంది ఆ పాదాల మీద. అదేమిటి అంటే విష్ణు కిరీటంపై ఉన్నటువంటి అరుణమణుల యొక్క కాంతి అన్నమాట. అది ఆ పాదాలకి పారాణి అంటుతోంది అని చెప్పి శంకర్లు చెప్తున్నారు. అంటే ఇంకొక చోట ఎలా వస్తుంది అంటే ఆయన మెడలో ఉన్నటువంటి కౌస్తుభం తెల్లగా ఉంటుంది. అమ్మ యొక్క పాద పారా పాదాలకు ఉన్నటువంటి పారాణి ఆ కౌస్తుభం మీద పడి అది ఎర్రగా మెరుస్తోందన్నమాట. కానీ ఇక్కడ విష్ణువుని శివుణ్ణి చెప్పారు, మరి బ్రహ్మని ఇక్కడ చెప్పలేదు కదా. అంటే వేదాల తలలపై పెట్టిన పాదాలు అంటే శృతీనాం మూర్ధాను అని మొదటి లైన్లో చెప్పుకున్నాం కదా. అంటే వేదాల తలలపై పెట్టిన పాదాలు అంటే బ్రహ్మగారి తలలపై పెట్టిన పాదాలు అని అర్థం కదా. అంటే బ్రహ్మగారు కూడా ఆ పాదాలకి తల తాకించి నమస్కరించారు అని అర్థం అన్నమాట. అంటే అమ్మ పాదాలకు సర్వులకు ఆశ్రయాలు, సర్వ జగత్తుకి అవి ఆలంబన. ఇది ఒక్కసారి కనుక మనం మానసికంగా ఊహించుకోగలిగితే, దర్శించగలిగితే, ఒక్కసారి మనం చేసుకుంటే ఎంత అద్భుతమైన భావన కలుగుతుందో. ఇప్పుడు ఆ అమ్మ దయతలిచి ఆ తల్లి యొక్క పాదాలు మన తల మీద పెట్టిందనుకోండి, ఎప్పుడైతే ఆ తల్లి పాదాలు మన తల మీద పెట్టిందో ఆ పాదాలకి శివుడు వచ్చి తల వంచి నమస్కరిస్తాడు. ఆ నమస్కరించినప్పుడు ఆయన తలలో ఉన్నటువంటి జటాజూటంలో ఉన్నటువంటి గంగమ్మ ఆ పాదాల మీద పడుతుంది. అలా పడినప్పుడు మీరు ఊహించండి, మన తల మీద ఉన్న అమ్మ పాదాలు ఆ శివుడి తలలో జటాజూటంలో ఉన్నటువంటి గంగ అమ్మ పాదాల మీద పడినప్పుడు ఆ నీళ్లు మన మీద కూడా పడుతున్నాయి కదా. అంతేకాకుండా విష్ణువు, లక్ష్మీదేవి వీళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా తల వంచి నమస్కరించినప్పుడు వాళ్ళ కిరీటాల్లో, వాళ్ళ మెడల్లో ఉన్నటువంటి కౌస్తుభం కిరీటంలో ఉన్నటువంటి మణులు ఆ తల్లి యొక్క పాదాల మీద పడి ప్రకాశిస్తున్నాయి. ఆ ప్రకాశం మన మీద పడుతోంది. అలాగే బ్రహ్మగారు నాలుగు వేదాలు అయినటువంటి నాలుగు తలలతో వచ్చి ఆయన నమస్కరిస్తున్నాడు. ఆ నమస్కరిస్తున్నప్పుడు ఆ వేదాలు యొక్క స్పర్శ కూడా మన తలకి తగులుతోంది. అంటే ఎంత దివ్యమైన భావన, ఎంత దివ్యమైన అనుభూతి ఇది. ఒక్కసారిగా మనం ఇది ధ్యానంలోకి వెళ్ళి చేసుకునే ఆ తల్లి యొక్క పాదాలు మన తల మీద పెట్టిందని ఊహించుకున్నామా, మన జన్మ ధన్యమైనటువంటి ధన్యమైనట్లే. సర్వాధికమై, సర్వోన్నతమై, సర్వాధారమై, సర్వదేవ వంద్య అయినటువంటి అటువంటి దివ్య పాదాలు అని చెప్పి శంకర్లు చెప్తున్నారు. అటువంటి దివ్య పాదాలు మా తలమే పెట్టమ్మా, మేము అనర్హుడము, అర్హులం కాదు, అయినప్పటికీ కూడా దయ్యా దేహి చరణవు, దయతలిచి నీ పాదాలు మా శిరస్సు మీద ఉంచు తల్లి అని చెప్పి ప్రార్థిస్తున్నారు శంకర్లు. అదేవిధంగా మనం ప్రార్థించుకుందాము. ఈ శ్లోకాన్ని జపం చేసుకుంటే వెయ్యి సార్లు చేసుకోవాలి. దీనివల్ల పరకాయ ప్రవేశ విద్యనందు సమర్థుడవుతాట. దీనికి నివేదన క్షీరపాయసం, చిత్రాన్నం, మధువు. కనుక ఆ తల్లి యొక్క పాదాలు మన తల మీద ఉన్నట్టు, ఆ తల్లి మనకి దయతలిచి మన తల మీద పెట్టినట్టు భావించుకుంటూ ఆ తల్లికి నమస్కరించుకుంటూ ఆ తల్లి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.